హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజ్, మీరు చూస్తున్నారు Simhapuri Naturals. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే అండి, మనం జనవరి 30 ఆరో స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. సో దానికోసం మనం ఏమేమి తీసుకుంటున్నామంటే 2 కేజీల వడ్లు, 2 కేజీల గోధుమలు మొలక కట్టించుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవడం జరిగిందండి. అది ఆల్రెడీ 200 లీటర్ల డ్రమ్లో కలిపేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఒక 25 కేజీల లోపల మట్టి తీసుకొని దానికి ఒక అర లీటర్ ఆముదం కలుపుకొని దాన్ని కూడా డ్రమ్లో ముందరగా పోసేసుకోవడం జరిగిందండి. దాని తర్వాత కంకర డస్ట్ సుమారు ఒక 20 కేజీల దాకా తీసుకోవడం జరిగింది. దాంతోపాటు కుంకుడుకాయలు ఒక అర కేజీ తీసుకొని దాన్ని దంచి ఉడకబెట్టుకోవడం జరిగిందండి. 200 లీటర్ డ్రమ్ము తీసుకొని ఒక 180 లీటర్ నీరు నింపుకొని దాంట్లో పై చెప్పాం కదండి, ఫస్ట్ మట్టి మొలకల ద్రావణం కలిపేసుకోవడం జరిగింది. దాని తర్వాత కంకర డస్ట్ని కొద్దిగా వడగట్టుకొని నీటిలో కలుపుకోవడం జరిగిందండి. దాని తర్వాత కుంకుడుకాయ రసాన్ని కూడా వడగట్టుకొని ఆ డ్రమ్లో కలుపుకోవడం జరిగింది. సో వాటిని తర్వాత ఒక మెస్ సాయంతో వడగట్టుకొని మీరు చూస్తున్నారు కదండి, ట్యాంకీలో పోసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు చూస్తున్నారు కదండి, స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. ప్రతి కర్ర తడిసే విధంగా మనం స్ప్రే చేసుకోవడం జరుగుతుందండి. మీరు చూస్తున్నారు కదా ఆ విధంగా. మీకు ఇంతకు ముందర వీడియోలో చెప్పాను కదండి, ఇంకో ఆరో స్ప్రేని ఆఖరి స్ప్రే అని చెప్పేసి. సో మనకేంటంటే పూర్తిగా వెన్ను తీయలేదండి, ఒక 30 నుంచి 40% వెన్ను తీసి మనం ఆరో స్ప్రే చేసే టయానికి. సో మనం ఇంకొక స్ప్రే కూడా పడే అవకాశం ఉందండి. పూర్తిగా వెన్ను తీసిన తర్వాత ఇంకో స్ప్రే చేసుకుంటామండి. ఇప్పుడు ఏంటంటే ఒక 30 నుంచి 40% వెన్ను తీస్తుంది కాబట్టి అందువల్ల మనం ఇంకో స్ప్రే కూడా పడే అవకాశం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే మనం మామూలుగా అయితే మట్టి, ఆమదం, మొలకల ద్రావణం, కుంకుడు రసం ఇవే మనం స్ప్రే చేసుకునేవి. ఈసారి కొత్తగా ఏంటంటే మనం కంకర డస్ట్ తీసుకోవడం జరుగుతుంది. అంటే కొత్తగా అంటే లాస్ట్లో మనం కంకర డస్ట్ తీసుకోవడం జరుగుతుందండి. మామూలు అంటే ప్రతి సంవత్సరం మనం స్ప్రే చేస్తాం. ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో కంకర డస్ట్ అనేది మనం ఎందుకు తీసుకుంటున్నామంటే మేము ఆ ఎకరా పర్సెంట్లకి. సో మేము ఏంటంటే కంకర డస్ట్ ఒక 20 కేజీల దాకా తీసుకోవడం జరిగింది. దాన్ని ఏం చేస్తామంటే మా ముందరగా కొద్దిగా వడగట్టుకొని మళ్ళీ స్ప్రేయర్కి అడ్డం పడకుండా వడకట్టుకొని మనం స్ప్రే చేస్తాం. కంకర డస్ట్ స్ప్రే చేయడం వల్ల మనకు ఉపయోగాలు ఏంటంటే Cvr సార్ గారు చెప్పారండి, వెన్ను తీసే టైంలో మనం కంకర డస్ట్ కానీ స్ప్రే చేస్తే గింజ అనేది మంచి బరువు వచ్చి మంచి క్వాలిటీగా ఉంటుంది, తాలు గింజ అనేది రాదు అని Cvr సార్ గారు చెప్పారండి. సో మనం ఫస్ట్ ఇయర్ చేసాం, ఇది సెకండ్ ఇయర్ కూడా చేసామండి. ఇప్పుడు థర్డ్ ఇయర్ ఈ భూమిలో చేయడం ఇది రెండో సంవత్సరం అండి. సో మనకి అంటే కెమికల్ వాళ్ళకి ఏంటంటే అంతా ఒకేసారి వెన్ను తీసేస్తుందండి. మనకి మనం కెమికల్ వేయం కాబట్టి భూమిలో దాని బలాన్ని అందుకొని కొద్ది కొద్ది కొద్దిగా ఒక్కసారిగా తీదు. సుమారు దానికి దీనికి మనకు కొద్దిగా లేట్గా తీస్తుంది అనమాట. వెన్ను అంతా తీసేయాలి, కొద్దిగా టైం పట్టుద్ది. కెమికల్ వాళ్ళకి ఏంటంటే అంతా ఒక్కసారిగా వచ్చేస్తుంది అనమాట. అందువల్ల మనకి ఇంకో స్ప్రే ఎక్స్ట్రా పడుతుంది. కంకర డస్ట్ వల్ల గింజ పొరుగు అనేది మంచిగా పెరుగుతుందని Cvr సార్ చెప్పారు. సో అంటే కంకర డస్ట్లో చాలా రకాల మినరల్స్ ఉంటాయండి. సో దానివల్ల మనం వెన్ను తీసే టైంలో మనం స్ప్రే చేసినట్లయితే గింజ అనేది బరువు వస్తుందని Cvr సార్ గారు చెప్పారు. అందుకోసం మనం Cvr method follow అయ్యే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కంకర డస్ట్ అనేది స్ప్రే చేస్తారండి.
ఇంకొక విషయం ఏమిటంటే అండి, మీరు మా పొలం చూశారు కదా స్ప్రే చేసేటప్పుడు. సో అప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న పొలం మొత్తం మా ఎకరా పర్సెంట్లో వచ్చి 3 కాయలండి. మొదట్లో స్ప్రే చేసేటప్పుడు మీరు చూశారు కదా, అది కొద్దిగా మట్టి ఎత్తిన కాయ అనమాట. అది కొద్దిగా అంటే మిగతా 2 కాయలు ఇప్పుడు మీరు చూసే కాయ వచ్చి బాగా ఎదుగుదల మొత్తం బాగుంది. చివరి లాస్ట్ దాకా చూసే కాయ మొత్తం ఆ 2 కాయలు వచ్చి బాగా ఎదుగుదల బాగుంటుంది. మొదట్లో మీరు స్ప్రే చేసేటప్పుడు చూశారు కదండి, ఆ కాయ వచ్చి ఏంటంటే మట్టి ఎత్తిన కాయ, దాంట్లో ఎరువు కూడా తోలలేదు. సో అదేంటంటే కొద్దిగా దీంతో పోలిస్తే అది ఎత్తు కానీ కొద్దిగా తక్కువగా ఉంది. మీరు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. మొదట్లో మీరు చూసుంటారు. సో ఇది చూస్తే మీకు మంచిగా ఎత్తు అంటే ఈ 2 కాయలకు వచ్చి 2 ట్రక్కులు ఎరువు తోలేము, దానికైతే ఏం తోలలేదనమాట. ఆ కాయలో కొద్దిగా నీళ్లు ఉండడం వల్ల మొదట్లో. సో ఈ 2 కాయలు 3 2 ట్రక్కులు ఎరువు తోలడం వల్ల ఇది మంచిగా ఎదుగుదల కానీ మొత్తం బాగుంది. అది కూడా ఎదుగుదల బాగుంది కానీ దీంతో పోలిస్తే అది కొద్దిగా ఎత్తు తక్కువ ఉంది. సో మీరు క్లారిటీగా చూస్తే మీకు అర్థమవుతుందండి. సో ఇప్పుడు మీరు చూసే కాయ వచ్చి మంచిగా ఎత్తు ఉంటుంది. మీరు మొదట్లో చూసుంటారు కదా, వీడియో చేసేటప్పుడు మొదట్లో చూసుంటారు కదా స్ప్రే చేసేటప్పుడు, ఆ కాయ వచ్చి కొద్దిగా ఎత్తు తక్కువ ఉంది. ఎందుకంటే అది మట్టి ఎత్తిన కాయి, 2 సంవత్సరాలు 3 సంవత్సరాల ముందర మట్టి ఎత్తిన కాయ అండి అది. సో అందువల్ల దాంట్లో ఏంటంటే కొద్దిగా తక్కువ ఎత్తు తక్కువగా ఉంటుంది. మిగతా 2 కాయలు ఏంటంటే బాగుంటుందండి. అంటే ఆ ఒక్క కాయ మటుకు కొద్దిగా ఎత్తు తక్కువ ఉంటుంది, కాకపోతే అది కూడా పర్లేదు, వరి మరి దారుణంగా ఏం లేదు. ఇది కూడా ఈ వరితో పాటే ఉంది, కానీ కొద్దిగా ఎత్తు అనేది కొద్దిగా తక్కువ ఉందన్నమాట మట్టి ఎత్తడం వల్ల. సో ఇంకొక విషయం ఏంటంటే అండి, ఈ సంవత్సరం కెమికల్ వాళ్ళకి ఎవరైతే కెమికల్ ఫార్మింగ్ చేస్తున్నారో వాళ్ళకనేది అసలు వాతావరణం అనేది అనుకూలించలేదు. మా ఊర్లో ఏంటంటే ఒక నెల రోజుల ముందర, అంటే మామూలుగా పోసుకునే దాని ముందర అంటే ఒక నెల రోజుల ముందర నార్లు పోసుకోవడం జరిగింది. దానివల్ల ఏంటంటే వాతావరణం కూడా మాకు అనుకూలించలేదు కెమికల్ వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు. సో వాళ్ళకి ఏంటంటే నాటిన దగ్గర నుంచి సుమారు నెల రోజులు వర్షం పడడం, లేకపోతే మబ్బులు వేసి ఉండడం, ఇట్లా అంటే కూలింగ్ ఉందన్నమాట. మొత్తం ఎండ అనేది కంప్లీట్ అసలు లేదు. దానివల్ల అంటే మళ్ళీ పిండి వేయడం, పిండి యూరియా లాంటివి వేయడం వల్ల కింద కూడా కూలింగ్ అవ్వడింది. అంటే పైన కూలింగ్ కింద కూలింగ్ అవడం వల్ల పంట అనేది ఎదుగుదల లేదు. ఈ సంవత్సరం అంటే ఖర్చులు వచ్చేది గొప్ప అండి, ఖర్చులు వస్తాయి. ఒకవేళ కౌలు రైతులకి అది కూడా ఉండదు అనమాట. ప్రజెంట్ ఏంటంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి కొరకు కొంత పొలంలో అయినా ప్రకృతి వ్యవసాయం చేసుకొని ముందుగా వాళ్ళ ఇంటి కొరకు కొద్దిగా అయినా మారి తర్వాత కొద్ది వాళ్ళు మార్కెటింగ్ చేసుకోగలిగితే దాని ప్రకారం కొద్ది కొద్దిగా పెంచుకుంటూ పోతే బాగుంటుంది. ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఇంకొక వీడియో రిలీజ్ చేస్తామండి. దాంట్లో ఏంటంటే మా పొలం మొత్తం తిరిగి చూపిస్తాం ఎలా ఉంది క్లియర్గా, స్ప్రే చేసేటప్పుడు కూడా మామూలుగా విడిగా తిరిగి చూపిస్తాం అనమాట ఎలా ఉంది. సో అప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది మేము ప్రకృతి వ్యవసాయం చేసే పొలం అనేది ఎలా ఉందో కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. Thank you.